హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Avika Vlogs. ఈరోజు అయితే మేమైతే మా ఇంటికి అయితే వెళ్తున్నాము. మా చెల్లి పెళ్ళి ఆగస్టు ఫస్ట్ కదా, ఇక వన్ వీక్ బిఫోర్ నుండే వెళ్తున్నాం. వన్ వీక్ ముందు నుండే అయితే ఇంటికి అయితే వెళ్తున్నాం. మిన్నుకు స్కూల్లో అయితే హాలిడే అయితే లీవ్స్ అయితే తీసుకున్నాము. మేమైతే లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇక్కడైతే మేము క్యాబ్ బుక్ చేసుకొని అయితే కింద వెయిట్ చేస్తున్నాము. మేమైతే హాయ్ చెప్తాం, ఇక క్యాబ్ కోసం చూస్తున్నాము. మా మురళి క్యాబ్ రాగానే మిన్నుని ఎత్తుకొని అయితే ఇక నువ్వు వెళ్ళడం లేదు, మమ్మీ వెళ్తుంది, మనం తర్వాత పోదామని చెప్పేసి మిన్నుని అయితే తీసుకొని వెళ్తుంటే మిన్ను క్యాబ్ వస్తుంది నేను వెళ్తానైతే అంటుంది. ఇక మేమైతే క్యాబ్లో ఎక్కి జేబీఎస్ వరకు అయితే వస్తున్నాం. మా అక్కనైతే అక్కడ నుండి వాళ్ళ ఇంటి నుండి అయితే డైరెక్ట్ జేబీఎస్కి అయితే వస్తుంది. మా అక్క బాలనగర్ రాగానే మాకు కాల్ చేస్తుంది ఇప్పుడు. ఇక మా అక్క కాల్ కోసం అయితే మేము వెయిట్ చేస్తూనే ఉన్నాం, ఇంకా కాల్ చేయట్లేదు. మేమే వెళ్ళేసరికి లేట్ అవుతుంది అనుకున్నాము. కాకపోతే మా అక్క కంటే ఫస్ట్ అయితే మేమే వెళ్ళాము. ఇక ట్రాఫిక్ సండే రోజు కదా, చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉండే. ఇక మధ్యలో ఆగుకుంటా ఆగుకుంటా మా ఎవరెవరికి కాల్స్ చేయలేదో వాళ్ళందరికీ కాల్స్ చేసుకుంటా మేమైతే క్యాబ్లో వెళ్తున్నాము. ట్రాఫిక్ అయితే చాలా ఉంది, చాలాసేపు అయితే వెయిట్ చేసాము. మా అక్క మా కోసం వెయిట్ చేస్తుంది అనుకున్నాము, కాకపోతే మేమే ఫాస్ట్గా వెళ్ళి అప్పటికే ఇక మిన్నుకి స్నాక్స్ అవి ఇవి అయితే జేబీఎస్కి వెళ్ళి తీసుకున్నాం అన్నట్టు. ఫైనల్గా జేబీఎస్కి అయితే వచ్చాము. ఇక్కడికి రాగానే మేమైతే లగేజ్ అంతా తీసుకొని, లగేజ్ అయితే చాలా ఉంది అప్పటికే. ఇక ఆటో బుక్ చేసుకుంటే సరిపోని మేము క్యాబ్ డైరెక్ట్ కార్ అయితే బుక్ చేసుకొని జేబీఎస్కి అయితే వచ్చేసాము. ఇక జేబీఎస్కి రాగానే ఇక కొద్ది ఒక టెన్ మినిట్స్ తర్వాత మా అక్క వాళ్ళు అయితే వచ్చారు. చూడండి, ఫైనల్లీ మా అక్క వాళ్ళు అయితే వచ్చారు. మా మిన్ను అయితే వాళ్ళ అక్కని చూసి ఇక మా మిన్ను హ్యాపీ చూడాలి. అప్పటికే ఆమె కొనుక్కుంది స్నాక్స్, వాళ్ళ అక్కకైతే చూపిస్తుంది రావడంతోనే, చూడు మన ఇద్దరి కోసం అయితే స్నాక్స్ తీసుకున్నాను అని చెప్పేసి అయితే చూపిస్తుంది అక్కడ. ఇక పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మేము బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మేమైతే జేబీఎస్కి రావడానికి లెవెన్ ట్వంటీ అట్లా అయింది. ట్వెల్వ్ వరకు బస్సు డైరెక్ట్ హుస్నాబాద్ బస్సు ఉందంటే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అక్కడ ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగాము. అడిగితే వాళ్ళుండి ట్వెల్వ్ వరకు బస్ వస్తుందని చెప్పారు. ఇక మేమైతే ట్వెల్వ్ వరకు అయితే బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ జేబీఎస్లోనే ఉన్నాము. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ మినిట్స్ వరకు అయితే వెయిట్ చేసాము. ఇంకా ట్వెల్వ్ నెంబర్ అక్కడికి వెళ్ళండి, వెళ్తే అక్కడ బస్ అయితే ఉంటుందని చెప్పారు. మేము అక్కడికి వెళ్ళి చూస్తే అదైతే మొత్తం విలేజెస్ నుండి తిరుక్కుంటూ వస్తుంది. హుస్నాబాద్కి వచ్చేసరికి అరౌండ్ మాకు ఒక టూ అవర్స్ లేట్ అవుతుంది అని చెప్పేసి సిద్దిపేట నుండి అయితే వెళ్దామని చెప్పేసి డైరెక్ట్ సిద్దిపేట బస్ అయితే ఎక్కాము. మళ్ళీ ఇక్కడ వీళ్ళు Lay's packets, Dark Fantasy, plum cake అయితే తీసుకున్నారు. మళ్ళీ ఇంకా తీసుకొని డైరెక్ట్ మేమైతే సిద్దిపేట బస్ అయితే ఎక్కాము. ఇక బస్ ఎక్కగానే స్టార్ట్ చేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తినడం తాగడం బస్లోనే. మా మిన్ను మధ్యలోకి వెళ్ళేసరికి అయితే అందరు ఆల్మోస్ట్ పడుకున్నారు. సిద్దిపేట వరకు వెళ్ళేసరికి ఫస్టే కొన్ని స్నాక్స్ తినేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, అప్పటికే two thirty quarter to three అయింది. మేము జేబీఎస్ సిద్దిపేట అరౌండ్ మేము జేబీఎస్ జేబీఎస్ నుండి ఇక వెళ్ళాము.
వెళ్తుంటే ఇక్కడ ఆల్రెడీ మేమైతే సిద్దిపేటలో దిగాము. సిద్దిపేటలో దిగి పక్కనే సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంటే అందులోకి అయితే వెళ్ళాము. మా మానస సంగీత్కి ఒక డ్రెస్ తీసుకుంటా అంటే చూసాము అక్కడికి వెళ్ళి. ఇక సంగీత్కి డ్రెస్సెస్ అయితే కొన్ని మాకు ఏం నచ్చలేదు, కొన్ని అయితే చూసాము. ఇక్కడైతే సంగీత్కి కొన్ని అయితే డ్రెస్సెస్ పట్టుకొని చూసాము. మా మానసని అయితే విజయ్కి కాల్ చేసి ఇట్లా వీడియో కాల్లో అయితే చూపిస్తుంది. కొన్ని డ్రెస్సెస్ అంటే అవుట్ఫిట్స్ ఏం తీసుకుందాం అనుకున్నారు, మ్యాచింగ్ మ్యాచింగ్. సో అక్కడ చూస్తే మాకు ఏం నచ్చలేదు, ఇక హైదరాబాద్లోనే తీసుకున్నాము. ఇక్కడికి వచ్చాక టాప్స్ అయితే చూసాము. మా మిన్ను అయితే ఇక్కడ టాప్స్ పట్టుకొని చూస్తుంది, నాకు బాగుందా మమ్మీ అని చెప్పేసి. ఇక్కడ నేనైతే ఆరెంజ్ టాప్ చూసాను, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది. నేనైతే ఇక్కడ ఒకటి తీసుకున్నాను. మా చెల్లెనైతే ఇక్కడ కొన్ని కుర్తా సెట్స్ అయితే చూసింది. ఇంకా ఫైనల్లీ అక్కడైతే ఒక టూ కుర్తా సెట్స్ అయితే తీసుకుంది, టూ థౌజండ్ అట్లా చేంజ్ పడ్డది ఒకటి. ఇంకా అక్కడ తీసుకొని మళ్ళీ మేము డైరెక్ట్ హుస్నాబాద్ బస్ అయితే ఎక్కాము. అక్కడ ఇక బస్ ఎక్కి టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. మా చిట్టుతల్లిది అయితే ఆధార్ కార్డు అప్డేట్ చేయించలేదంట. ఇవాళ మార్నింగ్ అయితే ఒక త్రీ మెంబర్స్కి అట్లా అయ్యిందంట, వచ్చి ఫైన్ వేసారంట థౌజండ్. ఇక ఆమెకైతే సిద్దిపేట నుండి డైరెక్ట్ హుస్నాబాద్కి టికెట్ అయితే తీసుకున్నాము. ఒకవేళ మళ్ళీ ఎంక్వైరీ వస్తే, చెక్కింగ్ వాళ్ళు వస్తే ప్రాబ్లం అవుతుంది కదా అని ఇక్కడ కూడా మళ్ళీ సమోసాలు అయితే తీసుకొని సమోసాలు అయితే తింటున్నాం అందరం. మా మిన్ను అయితే అసలు ఏం తినట్లే, బాదం మిల్క్ అడిగింది, ఆమె కొంచెం తాగింది, అక్కడ పడేసింది. ఇక మేమైతే దగ్గర దగ్గర హుస్నాబాద్ వరకు అయితే వచ్చాము. ఇక ఎవరికైనా ఇంటికి వస్తున్నామంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుంది. ఇక మా మిన్ను అయితే ఎప్పుడెప్పుడు అమ్మమ్మల ఇంటికి పోదామా, ఎప్పుడెప్పుడు పిన్ని పెళ్ళికి పోదామా అని అయితే మస్తు వెయిట్ చేస్తుంది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళకుండా ఉంటుంది కదా, టెన్ డేస్ నాకు లీవ్స్ అని చెప్పేసి ముందే అన్నదంట స్కూల్లో అందరికీ. ఇక మేమైతే మా హుస్నాబాద్ దగ్గర వరకు రాగానే మా నాన్నకు కాల్ చేసాము వచ్చి లగేజ్ తీసుకోవడానికి. ఇక మేమైతే దిగే షాప్ అయితే వచ్చింది మల్లె చెట్టు దగ్గర. ఇక మా నాన్న వచ్చి లగేజ్ అయితే పట్టుకున్నాడు. ఇక స్కూటీ మీద లగేజ్ పెట్టి మేమైతే నడుచుకుంటూ అయితే ఇంటి వరకు అయితే వచ్చాము. మా నాన్ననైతే వచ్చి ఆ లగేజ్ అంతా తీసుకొని అయితే ఇంటికి వచ్చాడు. అప్పటికే ఫుల్ అంటే ఫుల్ లగేజ్ అయింది, అవన్నీ మొయ్యలేక చచ్చిపోయినాం మేమైతే. ఇంకా అవి కూడా రిసెప్షన్ ఈ మ్యారేజ్ అవుట్ఫిట్స్ కాకుండానే మేము నార్మల్గా వేసుకోవడానికి ఫార్మాలిటీస్కే తెచ్చుకున్నాము. మా హనీ అయితే ఇక మధ్యలో మాకు ఎదురైతే వచ్చింది. కిందికి రాగానే వాళ్ళ పైకి వచ్చాము. పైకి రాగానే మా పిన్ని వాళ్ళు ఇట్లా అందరు ఉన్నారు, ఆంటీ మా అమ్మమ్మ ఇట్లా అందరు ఉండి గరియాలు ఇవి షారకు పెడతారు కదా, సారా కోసం అయితే చేస్తున్నారు పల్లి గరియలు. వన్ ఫిఫ్టీ వరకేమో సంథింగ్ ఇట్లా పెడతారంట. చే మేము రాగానే అవి అయితే చేస్తున్నారు. ఇక మా అమ్మ మా కోసం అయితే వంట చేసి ముందే పెట్టింది. ఇక వచ్చి ఇంటికి రాగానే మేమైతే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి అన్నం అయితే తిన్నాము. రైస్, పాలకూర పప్పు, టమాటా, మా మ్యాంగో పికిల్తో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Bye friends.